హరి ఓం శ్రీ గురుభ్యో నమః. ధర్మో రక్షతి రక్షిత. మేము కాశీవాసులమైనటువంటి భారద్వాజ కుటీర స్వామీజీ సుధాకర్ స్వామీజీ భక్తులను ఆశీర్వదించడానికి భక్తుల కోరిక మేరకు ఇక్కడ అర్చక స్వామి నాకు శిష్యుడు, వరుస కొడుకు అవుతాడు, బిడ్డ పుత్రుడు కాబట్టి పెద్దప్ప మా దేవాలయానికి వచ్చి మా భక్తులను ఆశీర్వదించండి ఒక పూట అని చెప్పి చెప్తే అవకాశం చూసుకుని ఇప్పుడు వచ్చిన ఇది ఇప్పుడు శనేశ్వర స్వామి పూజ అభిషేకం అయింది. ఇప్పుడే భక్తులకి ఇంకా దర్శనం ఇస్తారు. ఇప్పుడు మహామంగళారతి అవుతుంది. ఆ వేద బ్రహ్మశ్రీ కానాల జ్ఞాన అని ఇతన్ని అంటారు, జ్ఞానస్వామి అని అంటారు. అంటే మీకే తెలిసిన జ్ఞాన అంటే అర్థమైన అజ్ఞానాన్ని నాశనం చేసేది, తీసేది అనేది కానాల జ్ఞాన స్వామి అంటారు ఇక్కడ. ఇది వచ్చి శ్రీ చక్రేశ్వర శనేశ్వరులు. ఈ దేవాలయం ఉన్నటువంటి ఈ గ్రామం, ఈ వాసం పేరు కౌండిన్యా నది సమీపము, కౌండిన్య నది పారుతుంది అనమాట ఇక్కడ విశేషంగా. ఇక్కడ ఒక విశేషమైనటువంటి శక్తి ఏమంటే శ్రీచక్రపురం అని. అంటే ఈ దేవాలయాన్నంతా శ్రీచక్రేశ్వరి అమ్మవారి రూపకంగా తయారు చేసుకున్నారు. ఇక్కడ శనేశ్వర స్వామి ఉన్నాడు, సూర్యుడు ఉన్నాడు, అంటే నవగ్రహ దేవతలు ఉన్నారు. ఆ తరువాత అశ్వినీ దేవతలు ఉన్నారు ఆరోగ్యాభివృద్ధికి. ఆ తర్వాత ఇక్కడ గణపతి సుబ్రహ్మణ్య స్వామి సదాశివునితో కూడినటువంటి లలితాదేవి ఉంది. ఒక రకంగా చెప్పాలంటే మీకు త్రింశత్ కోటి దేవతలు కూడా ఉన్నారు. అర్థమైనా? నీలాంజనం సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయామార్తాండ సంభూతం తం నమామి శనేశ్వరం. సూర్యపుత్ర యమాగ్రజ కలిదోష నివారణార్థం శనేశ్వర స్వామికి నమస్కారము అని చెప్పుకోవాలి. అంటే కలికాలంలో నలభై నాలుగు లక్షల సంవత్సరాలు శనేశ్వర స్వామి కలిపురుష దోషాలను రాకుండా కాపాడగలుగుతాడు. నిజం చెప్పాలంటే మృత్యుంజయునికి దగ్గర మృత్యుంజయుడు తానే అయినటువంటిది. శని శని ఈశ్వర అంటే వెనక్కి నడిచేటువంటి నిదానంగా ఈశ్వర అని అర్థం. అంటే ఇది ఏ గ్రంథంలో ఉందో జుట్టు పేర్కోకూడదు. మహనీయులు స్వాములంతా కూడా ఈశ్వరానుగ్రహంతో భగవంతుడు మిమ్మల్ని కాపాడి రక్షించునుగాక. శివాయ గురువే శరణం శరణం మమ. హరహర మహాదేవ శంభో కాశీ విశ్వనాథ గంగా అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు. హరి ఓం. శివాయ గురువే శరణం మమ. తైలాభిషేకం చేస్తూ ఉన్నారు ఇప్పుడు. ఎంత క్లీన్గా ఉంది చూడండి. అంటే దేవునికి అభిషేకం అయిపోయిన తర్వాత తైలాభిషేకం. గృధ్రరథం అంటే కాకితో ఉండేటువంటి, కాకి కాకాసునితో ఉండేటువంటి రథం శనేశ్వర స్వామిది.
ఇతను సూర్యునికి కొడుకు, యమునికి అగ్రజుడు, సాక్షాత్ ఈశ్వర దివ్యశక్తిని పుణికిపుచ్చుకున్నవాడు. కలిదోషణ కలిదోషాలన్నీ తీసేసి ఆరోగ్యాన్ని ఆయుస్సును ఇచ్చేటువంటి వాడు. ఈయన తలుచుకుంటే అసలు పాపరాశిని ఈజీగా తీసేస్తాడు. జాతక చక్రంలో జన్మశని, అనుజన్మ శని, ఎల్రాట శని, పంచమ శని, అర్ధాష్టమ శని, అష్టమ శని అని చెప్పి ఇట్లా సుమారు దశలలో ఒక మనిషి జీవితంలో పట్టి పీడిస్తాడంటే బుద్ధి నేర్పిస్తాడు, ధర్మాన్ని నేర్పిస్తాడు. ఈయన పేరు గురు శనేశ్వరాయ నమో నమః. శం శనేశ్వర అంటే మీకు ఆరోగ్యాభివృద్ధి కలుగుతుంది. హరహర మహాదేవ, హరహర మహాదేవ. అర్చక స్వామి చేతిలో రెండు మాటలు మాట్లాడిపిస్తాను. రానాయన.
శమగ్నేరగ్నిమిష్కరచ్ఛన్నస్తపత సూర్య శంభాదవాత్పరపాపశ్రీధ. ఓం నమో శనీశ్వరాయ నమః. ఇది శ్రీచక్రపుర క్షేత్రము, నగరేపల్లి సమీపము, రాయల చెరువు అనేటువంటి చెరువు సమీపంలో ఉంది. ఇది కౌండిన్యా నది అని ప్రవహిస్తూ ఉంటుంది. ఈ కౌండిన్యా నది సమీపంలో ఇక్కడ స్వామివారు పురాతనం నుంచి వెలసి ఉన్నారు. ఇది దివ్యక్షేత్రంగా విరాజిల్లుతూ ఉంది. ఇక్కడ మహాగణపతి, అదేవిధంగా శ్రీ అమ్మవారు బాలా త్రిపుర సుందరి సమేత శ్రీ జ్ఞానలింగేశ్వర స్వామి అనే ఈశ్వరుడు, అదేవిధంగా నవగ్రహములు, నవనాగ దేవస్థానము, అదేవిధంగా వల్లి దేవసేనా సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, మొదలు ప్రధాన దేవత శ్రీచక్ర శనీశ్వరుడు. ఈ స్వామివారు ఇక్కడ సకలులకు అందరికీ అభీష్టాలు నెరవేరుస్తూ అందరినీ ఆశీర్వదిస్తూ ఇక్కడ ఎవరు ఏ కష్టంతో వచ్చినా కూడా వాళ్ళ కష్టాల నివారణ చెంది వాళ్ళు ఆయురారోగ్య అష్టైశ్వర్య భోగభాగ్యాలతో ఉండేట్టుగా స్వామివారు అనుగ్రహిస్తూ ఉన్నారు.
భారద్వాజ కుటీరం సుధాకర్ స్వామి నుంచి ఇలా ఈ జ్ఞానస్వామి, ఈ శనీశ్వర స్వామిని గుర్తుపెట్టుకోగలరు. ఆజుబాజు అంటే చిత్తూరు జిల్లాలో ఉండేటువంటి దేవాలయాలు అర్థమైన లక్ష ఉండొచ్చు, కోటికి ఉండొచ్చు, కానీ ఈ దేవస్థానానికి విశేషమైన శక్తి ఉంటుంది కాబట్టి కొన్ని పల్లెలు వాళ్ళు భక్తులు కలిసి ఇక్కడ చేసుకున్నారు. చెప్పాలంటే విశేషమైనటువంటి ఒక తరహా చక్రేశ్వరి శక్తి, చక్రేశ్వర స్వామి శక్తి. చక్ర అంటే మీకు తెలిసే ఉంటుంది. అదే శ్రీచక్రము, సుదర్శన చక్రము, శనేశ్వర చక్రము, కాలచక్రము.
కాలచక్ర స్వరూపుడే శనీశ్వరుడు.
కాలచక్ర స్వరూపుడే శనేశ్వరుడు. కాబట్టి ఈ కాలాన్ని మనము కర్మలను కడతేర్చుకోవాలంటే కాలానికి అడ్డం అంటే సముద్రంలో నదుల్లో అడ్డం పోతారా ఎవరైనా? శుభం భూయాత్ నాయన. ಜಗತ್ತಲ್ಲಿರತಕ್ಕಂಥದ್ದು ರಾಜಾತಿ ರಾಜರೆಲ್ಲ ನಿಮ್ಮ ಮುಂದೆ ಆಗ್ತಾ ಇರ್ತಾರೆ, ನಿಮ್ಮ ಪಾದ ಸೇವಕರಾಗಿರಬೇಕು ಅಂತ ನಿಮಗೆ ಈ ಅರ್ಚಕ ಸ್ಥಾನ ಕೊಟ್ಟಿರ್ತಾರೆ. ಆದರೆ ಈಗಿನ ನಮ್ಮ ಸರ್ಕಾರಗಳು ಪೂಜಾರಿ ಅಂದರೆ ಟಿಶ್ಯೂ ಪೇಪರ್ ಅಂತ ನೀವು ತಿಳ್ಕೊಂಡಿರ್ತಾರೆ. ದಯವಿಟ್ಟು ಬೇಜಾರು ಮಾಡ್ಕೊಳ್ಳಿ ನನ್ನ ಮಾತನ್ನು. ಪ್ರತಿ ರಾಜ ಪೂಜಾರಿ ಅಂತ ಟಿಶ್ಯೂ ಪೇಪರ್ ಅಂತ. ಆದರೆ ಅವನ ಪಾದಗಳ ಹತ್ರ ಯಾರಿರ್ತಾರೆ? ಪ್ರಧಾನಮಂತ್ರಿ ಬರ್ತಾನೆ ಅಲ್ಲಿಗೆ, ರಾಷ್ಟ್ರಪತಿ ಬರ್ತಾನೆ ಅಲ್ಲಿ, ಯಾವ ಗವರ್ಮೆಂಟ್ ಆದ್ರೂ. ಅರ್ಥ ಆಯ್ತಾ? ನೀವಿದ್ದೀರಾ ಇಲ್ವಾ? ಇದಕ್ಕೆ ಕಾರಣ ಏನು ಗೊತ್ತಾ? ನೋಡಿ, ನಿಮ್ಮ ಮುಖದ ಮೇಲೆ ಇರ್ತಕ್ಕಂಥದ್ದು ಮೂರು ನಾಮೆ.
తిరునామం యజ్ఞోపవీతం ఇదం బ్రహ్మం ఇదం క్షాత్రం. ಸನಾತನ ಧರ್ಮ ಈಗ ಹೆಂಗೆ ನಡೀತಾ ಇದೆ ಅಂತ ಅರ್ಥ ಆಯ್ತಲ್ಲ? ನಾವು ಅಘೋರಿಗಳು. ಅಘೋರ ಅಂದರೆ ಬೇರೆಯವರೆಲ್ಲ ಬುರುಡಿ ತಗೊಂಡ್ಬಿಟ್ಟು ಇನ್ನೊಂದು ಎರಡು ವಿಧ ಇದೆ. ಶಂಕರಾಚಾರ್ಯ ಪಂಗಡ ನಿಜವಾದಂಥ ಅಘೋರಿಗಳು ಅಂದರೆ ಅರ್ಥ ಆಯ್ತಾ? ಅವರು ಸೌಮ್ಯ ನಾಯಕರು, ಅರ್ಥ ಆಗತ್ತಾ? ಇನ್ನು ಬೇರೆಯವರೆಲ್ಲ ಇರ್ತಾರೆ, ಕುಡಿಯೋದು, ತಿನ್ನೋದು, ಮಾಂಸ, ಅಯ್ಯೋ, ತರಹ ತರಹ ಇದೆ. ಆದರೆ ನಿಜ ಏನಿದೆ, ಆದಿಶಂಕರಾಚಾರ್ಯ ಅಂದರೆ ಕೈಲಾಸ ಶಿವ. ಈಗ ಕೆಲವರು ವಿಷ್ಣು ದ್ವೇಷಗಳು ಶಿವನ ನಂಬಲ್ಲ, ಶಿವದ್ವೇಷಗಳು ವಿಷ್ಣುವನ್ನು ನಂಬಲ್ಲ. ಆದರೆ ಶಿವ ವಿಷ್ಣು ಯಾರು ಅಂತ ಜೀವಾತ್ಮ ಪರಮಾತ್ಮ ತತ್ವ ಇಲ್ಲ ಅಂದ್ರೆ ಯಾವನು ಬದುಕು ಉಳಿತಾನೆ? ತಿರುಪತಿ ಆದ್ರೆ ಏನು, ಭದ್ರಾಚಲ ಆದ್ರೆ ಏನು, ಸಿಂಹಾಚಲ ಆದ್ರೆ ಏನು, ಜಗತ್ತಲ್ಲಿ ಯಾವುದಾದ್ರೆ ಏನು, ಇವನು ವಿಷ್ಣು ಅಂದ್ರೆ ವಿಶ್ವಪೂರೆ ತಂದೆಯಾಗಿ, ಅರ್ಥ ಆಯ್ತಾ? ಹೇಳಬಾರ್ದು. ಕೌಪಿನ ಪುಟ್ಕೋಸಿಡೋನು, ಮತ್ತೆ ತುತ್ತಿಡೋನು, ತಪ್ಪು ಮಾಡಿದ್ರೆ ಕೆನ್ನೆಗೆ ಬಾರಿಸೋನು, ಎಲ್ಲ ಶಕ್ತಿ ಇವನಲ್ಲಿ ಇರುತ್ತೆ. ಇವನಿಗೆ ವಿಷ್ಣು ಅಂತಾರೆ. ಶುಕ್ಲಾಂಬರಧರಂ ವಿಷ್ಣುಂ ಶಶಿವರ್ಣಂ ಚತುರ್ಭುಜಂ ಪ್ರಸನ್ನವದನಂ ಧ್ಯಾಯೇತ್ ಸರ್ವ ವಿಘ್ನೋಪಶಾಂತಯೇತ್. ಎಲ್ಲ ವಿಘ್ನಗಳನ್ನು ನಿವಾರಿಸೋ ತಂದೆ ಅಂತ ವಿನಾಯಕನಿಗೆ ನಮಸ್ಕಾರ ಮಾಡ್ತಾರೆ. ಆ ವಿನಾಯಕ ಯಾರು? ಈ ವಿಷ್ಣುವಿನ ಸೋದರಳಿಯ. ವಿನಾಯಕನಿಗೆ ವಿಷ್ಣು ಸೋದರ ಮಾವ. ಇದು ಕಥೆ, ಅರ್ಥ ಆಯ್ತು. ಆದರೆ ವಿಷ್ಣುವು ವಿಶ್ವಕ್ಸೇನ ಪೂಜೆ ಮಾಡ್ತಾರೆ ನೋಡಿ, ಇಲ್ಲಿ ವಿನಾಯಕರ ಪೂಜೆ ಮಾಡ್ತಾರೆ. ಯಾಕೆ? ಇಲ್ಲಿ ಋಷಿಮುನಿಗಳು ಸ್ವಯಾನ ಭಗವಂತನಿಗೆ, ಅರ್ಥ ಆಯ್ತಾ? ಈ ರೀತಿಯಲ್ಲಿ ಸತ್ಯ ಧರ್ಮ ಪೂಜೆ ಮಾಡ್ತಾರೆ. ಆದರೆ ತಿರುಪತಿಗಿಂತ ಇದು ಹಳೆಯದು. ಯಾರಿಗೆ ಗೊತ್ತಿದೆ? ಸರ್ಕಾರದಲ್ಲಿ ಎಲ್ಲ ಮುಖ್ಯಮಂತ್ರಿಗಳಿಗೂ ಗೊತ್ತಿರುತ್ತಾ? ಅವ್ರಿಗೇನಿದೆ ಹೇಳಬಾರ್ದು. ಮತ ಬರಬೇಕು, ನಾವು ಎಷ್ಟು ದಿನ ಪಾಲನೆ ಮಾಡಿದೀವಿ, ಎಷ್ಟು ದೋಚ್ಕೊಂಡಿದ್ದೀವಿ ಅಂತ ಆ ಥರ ಇರಬಾರ್ದು. ಆದರೆ ನಾವು ಹೇಳಕ್ಕೆ ಇಷ್ಟಪಡಲ್ಲ. ಆದರೆ ರಾಜನಂದ್ರೆ ನೋಡಿ, ದೇಶ ವಿಶಾಲ ಪ್ರಭು, ಜನಗಳನ್ನೆಲ್ಲ ಅರ್ಥ ಆಯ್ತಾ ಮಕ್ಕಳಂತೆ ನೋಡಿ ನಮ್ಮ ದೇಶದ ಪ್ರಗತಿನ ಉಜ್ವಲವಾಗಿ, ಅರ್ಥ ಆಯ್ತಾ, ಪ್ರಪಂಚ ದೇಶಗಳಿಗೆ ಎತ್ತು ಹಾಕೋನು ರಾಜನಾಗ್ತಾನೆ ವಿನಃ ನಮ್ಮ ದೇಶನ, ನಮ್ಮ ಮನೆತನನ, ನಮ್ಮ ಭದ್ರತೆನ ಅಭದ್ರತೆ ಮಾಡ್ಕೊಂಡ್ಬಿಟ್ಟು ಕೆಲವು ಜಾತಿ, ಕೆಲವು ವರ್ಗ, ಕೆಲವು ಪಂಗಡದವರಿಗೆ ಮಾತ್ರ ಒತ್ತು ಕೂಗಳು ಕೂಡಬಾರ್ದು. ಆ ಭಗವಂತ ಯಾರಿಗೆ ದೇವರೆಲ್ಲ ಹೇಳಿ ಹೇಳಬಾರ್ದು. ಸೂರ್ಯ, ಚಂದ್ರ, ನಕ್ಷತ್ರ, ಚಂದ್ರಮ ಮನಸೋ ಜಾತಃ ಚಕ್ಷು ಸೂರ್ಯೋ ಅಜಾಯತ ಮುಖಾದಿಂದ್ರಶ್ಚಾಗ್ನಿಶ್ಚ ಪ್ರಾಣಾದ್ವಾಯುರಜಾಯತ. ವೇದಂ ಏನು ಹೇಳಿದೆ? ಪುರುಷ ಸೂಕ್ತಂ ಏನು ಹೇಳಿದೆ? ಶ್ರೀ ಸೂಕ್ತಂ ಏನು ಹೇಳಿದೆ? ಬೇರೆ ಜಾತಿ ನಾಶನ ಆಗಲಿ ಅಂತ ಹೇಳಿಲ್ಲ. ಸ್ವಧರ್ಮ, ಎಲ್ಲ ಧರ್ಮಗಳಲ್ಲಿ ಧರ್ಮವಾಗಿದ್ದರೆ, ಧರ್ಮ ಅಂದ್ರೆ ಏನು? ಎಲ್ಲಾನು ಚೆನ್ನಾಗಿ ನೋಡ್ಕೋ. ಹತ್ತು ಜನಗಳಲ್ಲಿ ನೀನೊಬ್ಬನಾಗು ಅಂತ, ಹತ್ತು ಜನಗಳಿಗೆ ನಾಯಕ ನೀನಾಗಿ ನೀನು ಸಪರೇಟ್ ಆಗೋ, ನಿನ್ನವನ್ನೇ ಮಾತ್ರ ನೀನು ನುಂಗಿಸಿ ಗುಳು ಅನ್ಸ್ಬಾರ್ದು, ದಾಚಬಾರ್ದು, ದೋಚಬಾರ್ದು. ಜೈ ಶ್ರೀನಿವಾಸ.
హరి ఓం. వందే శంభు ఉమాపతిం సురగురుం వందే జగత్కారణం వందే పన్నగభూషణం మృగధరం వందే పశూనాం పతిం వందే సూర్యశశాంకవహ్నినయనం వందే ముకుందప్రియాం వందే భక్తజనాశ్రయం చ వరదం వందే శివం శంకరం. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాధారం గగనసదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగిహృద్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం. అయ్యా, ఎరుకగలిగినటువంటి నిజ భక్తులారా, ప్రీతి కలిగినటువంటి బంధువులారా, ఆత్మీయ స్నేహితులారా, మాకు భిక్షం రూపకంగా మౌల్యాన్ని చెల్లిస్తూ మమ్మల్ని ఆదుకునేటువంటి ఓ రాజపోషకులారా, దేశాంతరంలో ఎక్కడే ఉండినా మీరు ఏ రాష్ట్రంలో ఏ భాషలో ఏ పనులలో ఉంటే కూడా అర్థమైన మీరు భిక్షం పంపిస్తూ సమయానికి మమ్మల్ని ఆదుకుంటూ ఉన్నారు. కాబట్టి మేము కాశీవాసనం చేసుకుని సదా సర్వేశ్వరిని సర్వేశ్వరిని కృపకు పాత్రులయ్యి ఆ యొక్క దివ్యశక్తిని మీకు అందజేస్తూ ఉన్నాం. భారద్వాజ కుటీరం, కోల్వా వినాయక్, కామాచ లేఅవుట్, శ్రీ సిద్ధేశ్వర మహాదేవ్ మందిరం నుంచి సిద్ధేశ్వర స్వామికి ఈ విధంగా ఇప్పుడు అలంకారాలు చేసినాను. రేపు మొన్నాడు శివరాత్రి మహోత్సవానికి కావాల్సిండేటువంటి ఒక తరహా పూజకు అన్నీ కూడా సంసిద్ధత చేసుకున్నాను. అందరికీ కూడా ఆదరమైనటువంటి సుస్వాగతం నాయనలారా. ఈశ్వర కృపతో, ఈశ్వరి పార్వతీ కృపతో, విఘ్నేశ్వరుడు, సుబ్రహ్మణ్య స్వామి, అయ్యప్ప స్వామి, నందీశ్వర, చండీశ్వర, భృంగిరిటి ఆదిగా అనాదిగా కలిగినటువంటి దివ్య శక్తులతో, అమ్మవారు ఆదిపరాశక్తి అయినటువంటి అన్నపూర్ణాదేవి విశ్వనాథుని యొక్క కృపతో, విశ్వేశ్వరి మాత అన్నపూర్ణాదేవి మాత అనుగ్రహంతో నేనే మీ భారద్వాజ కుటీరంలో ఉండేటువంటి సుధాకర్ స్వామీజీని. అందరికీ కూడా ఇవే మా ఆశీర్వాదాలు. హరహర మహాదేవ శంభో కాశీ విశ్వనాథ గంగా. దేశం నలుమూలల్లోనూ పూర్వ పశ్చిమ ఉత్తర దక్షిణాల్లో కూడా కలిసి అర్థమైన సదాశివుని కృపకు పాత్రలు కావాలని చెప్పి భక్తులు ఎరుకగలిగిన వారి కోసమే మా ఆశీర్వాదాలు నాయన. హరహర మహాదేవ శంభో కాశీ విశ్వనాథ గంగాన్ని తప్పించండి. కొంతమంది మహనీయులు నాకు ఈ మధ్యలో కొత్తగా పరిచయమైనారు. వారు భిక్షం పెట్టేదే కాకుండా వారు మంచి ఒక బాధ్యతను, ఒక శక్తియుతమైన మహామహా అదృష్టమైనటువంటి ఒక బాధ్యతను అప్పగించినారని అనుకుందాం. ఆ అప్పగించిన పరిస్థితుల్లో మళ్ళీ అది పూర్తిగా కార్యరూపానికి వచ్చిండేటప్పుడు మీకే తెలుస్తుంది. తిరువన్నామలై అనబడేటువంటి అరుణాచలం ఆ స్వామిని <clears throat> మహాదర్శనంలో అక్కడ ఒక మహత్తరమైనటువంటి ఒక తరహా గోశాల, శ్రీ లక్ష్మీ సమేత వెంకటేశ్వర స్వామి, కుబేర సమేత వెంకటేశ్వర స్వామి ఉన్నారు. లక్ష్మీ కుబేర వెంకటేశ్వర స్వామి దేవాలయాన్ని పునరుద్ధరింప అంటే జీర్ణోద్ధారం అంటారు చేస్తూ అక్కడ ఆర్తులకు అన్నార్తులకు భోజనం పెట్టేటువంటి పరిస్థితుల్లోనూ కొన్ని పూజలకు కొన్ని కొన్ని ఒక తరహా శక్తికి ఆలోచన చేస్తూ వారు కొన్ని నాకు మెసేజ్లు పెట్టారు. వారు ఒకరిద్దరుగా నాకు పరిచయం అయినా ఇంకా ఒక ఇద్దరు పరిచయం కావాల్సి పడుతుంది. మళ్ళీ ఎంతెంత ప్రోగ్రెస్ నడిస్తే అంతంతంత నేను మీకు తెలియజేస్తాను. అరుణాచలం వచ్చేటువంటి వారు అర్థమైన ఆ యొక్క నంబర్లు పెడతాను నేను ముందర ఎపిసోడ్కు నేను నెక్స్ట్ చెప్పినప్పుడు అర్థమైన అరుణాచలానికి వచ్చే వారు తప్పకుండా ఈ పూజా కార్యక్రమంలో పాల్గొని ఆ భక్తి ప్రమత్తలలో మీరు కూడాను పాలు పంచుకుని మీ జన్మలు సార్థకం చేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను నాయనలారా. హర హర మహాదేవ శంభో కాశీ విశ్వనాథ గంగా. అరుణాచలం ఇప్పుడు తిరువన్నామలై జాగాలో కుబేర నగర అనబడేటువంటి, అంటే కుబేరలింగం దగ్గర కుబేర నగర అనేటువంటి జాగాలో వారు ఆ స్థలాన్ని, ఆ యొక్క దేవాలయాన్ని కనుగొన్నారు. చాలా చాలా వేల సంవత్సరాల పురాతనమైంది. అక్కడ వాళ్ళు డెవలప్ చేస్తూ ఉన్నారు. అది డెవలప్ అంటే పెరుగుదలతో అవుతూ అవుతూ కొద్ది రోజుల్లోనే మమ్మల్ని పిలిపిస్తారు. పిలిపించిండేటప్పుడు నేను ఆ డీటెయిల్స్ మీకు పెట్టగలుగుతాను.
ఎరుకోగలిగిన వారందరూ కూడా అరుణాచల శివ శరణం మమ అని తప్పించండి నాయనలారా. అరుణాచల శివ శరణం మమ అని తప్పించండి. మీరు నాకు ఏదైనా భిక్ష పెట్టేటువంటి number nine three four three seven nine seven three three nine నెంబర్కి భిక్షం పెట్టండి. ఇది
భారద్వాజ కుటీరానికి నేను భోంచేస్తూ మీకు అందరికీ కూడా భోజనాలు పెట్టి ఈశ్వరుని సేవలో సదా సిద్ధంగా ఉంటానని చెప్పి మీకు తెలియపరుస్తున్నాను లారా. హరహర మహాదేవ శంభో కాశీ విశ్వనాథ గంగా. మన ఛానల్ను సబ్స్క్రైబర్ అయ్యిండే వాళ్ళు తప్పకుండా దాన్ని స్క్రిప్ట్ చేయకుండా చూడండి, విచారాన్ని వినండి.
ఆ తర్వాత కావాల్సిండే వాళ్ళు ఖచ్చితంగా కూడా హరహర మహాదేవ శంభో కాశీ విశ్వనాథ గంగా అని తప్పించండి. మీరు నాతో ఏదన్నా ఒక మాట్లాడదలుచుకుంటే, ఆశీర్వాదం పొందదలుచుకుంటే వీడియో కాల్ మాత్రమే చేయండి తప్పకుండా. భక్తి కలిగిన వారు, త్రికరణ శుద్ధిగా ఈశ్వరుని నమ్మిన వారికి మా ఆశీస్సులు ఖండితంగా ఉంటాయి. మా ఆశీర్వాదాలతో మీకు కోరినటువంటి కార్యసిద్ధి లభిస్తుంది. హరహర మహాదేవ శంభో కాశీ విశ్వనాథ గంగా. శుభం భూయాత్ నాయనలారా. హరహర మహాదేవ, హరహర మహాదేవ, హరహర మహాదేవ.